వదిన, శ్రావణ మాసం వచ్చింది, ఏటి ఆడపిల్లలు ఉన్నారని గుర్తుగట్లేదు.
అమ్మా బాగున్నావా? బాగున్నావా? ఇదే రావడమా వీటి?
బాగున్నాను. ఇదేరా శ్రావణ మాసం వచ్చింది, ఆడపిల్లలు ఉన్నారు, చీర గట్రా కొంటానని గుర్తులేదు ఏటని.
ఆడపిల్లలు ఉన్నారు, చీర అది కొనమేటి అని గుర్తులేదేటి, వచ్చేసాను ఓలిపోయాను. అమ్మా మీకు ఆదత్తులు లేవేటని తలా మీ మైండ్ మీద మీ దీని మీద ఉన్న ఆడపిల్లలు ఉన్నారు. మాకు పాప బాబు ఉన్నారు, మాకు అన్ని యాపకాలు ఉన్నాయి. మీ నాకు అలాగదే మైండ్ మీద ఉండవు. మీ మేనకోడలు చెయ్యమంటాను, వచ్చాను కోల్పోయావు అంతే. అతని కొనవేటి పిలవేటి అంతేగాని మాకు తెలివితేటలు లేవనుకుంటారు. నేను మాగాల కానీ మీ అన్నయ్య తెచ్చిన దాన్ని ఎట్టేస్తాను అనుకుంటారు. ఇంక నీకే ఫోన్ చెయ్యమంటే ఆ పిల్లేమో మమ్మీ ఆగు రాస్తాను పరీక్ష రాస్తాను అంటే సరేనా అమ్మాయి ఊరుకోను నేను. రా షాప్కి వెళ్దాం, నీకు నచ్చిన చీర కొనుక్కొని తీసుకొని వెళ్ళిపో చాలు. కానీ ఎందుకు వచ్చింది తలనొప్పు? మాకు తగిలించి పోతు పోతు మీ నాన్న మాకు అప్పచెప్పేసి వెళ్ళిపోండు. ఏమండి చీర ఎంత అండి షాపులో ఉంది?
ఆ చీర వెయ్యి రూపాయలమ్మా, ఆ చీర వెయ్యి రూపాయలు.
వెయ్యి రూపాయలా?
ఆ.
చూసావా ఎంత రేట్లు? నువ్వైతే బాగా బస్సు బాగుందని ఎక్కి వెళ్ళిపోచ్చేస్తావు, ఎర్ర బస్సు ఎక్కి వెళ్ళిపోచ్చేస్తావు.
రెండు వేలైనా కొనాలి, వెయ్యి రూపాయలే అంత వేటి రేట్లు అంత వేటి, రెండు వేలైనా ఆడపిల్లకి కొనేసి పెట్టాలి.
రెండు వేలైనా కొనాలా? మేము వెళ్ళిన కాడ మాకు వాళ్ళు ఇచ్చేస్తే బాగుండు, మాకు ఎవరు ఎవరు. సరే ఇదిగో తీసుకో, ఇంకెందుకు శ్రామింగ్ వెళ్ళి నాపింగ్ కట్టుకొని రాటి నేను మా ఇంటికి.
కట్టుకొని రావాలి, కట్టుకొని ఎలాగొచ్చేతను మళ్ళీ తిరిగి.
ఇది కట్టుకుంటావు తెలియదే టాపాటు మాకు మాకు తిరిగి కట్టుకొని రా, మీ ఇంటికి వస్తావు ఏమిస్తాం, మా ఇంటికి వస్తావు ఏం తెస్తామని చెప్పాను.
అలాగే.